సీతమ్మను అపహరించిన రావణుడి లంకకు వారధి నిర్మించేందుకు వానరులతో పాటు ఉడతలు కూడా సహాయం చేశాయని పురాణాల్లో విన్నాం. అటువంటిదే మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం. ఇటీవల విజయవాడ వరదల్లో చిక్కుకొని అక్కడి ప్రజలు ఎంతో విలవిలలాడుతున్నారో చూస్తున్నాం. వరద బాధితులను ఆదుకునేందుకు ప్రభుత్వంతో పాటు ఎంతోమంది మానవతామూర్తులు, వందలాదిగా స్వచ్ఛంద సంస్థలు తమకు తోచినంత సహాయం చేస్తున్నారు. కొంతమంది చిన్నారులు తాము దాచుకున్న కిడ్డీ బ్యాంకులోని డబ్బులను సైతం వరద బాధితుల కోసం అందజేస్తున్నారంటే వారి ఔదార్యం ఎంత గొప్పదో. ఈ నేపథ్యంలో ఒంగోలు సెయింట్ జేవియర్స్ విద్యార్థిని విద్యార్థులు తమ స్థాయికి మించి దాదాపు లక్షా పదివేల రూపాయలను వసూలు చేసి Saint Xavier's school principal sister Jayasheela ఆధ్వర్యంలో ఒంగోలు ఎంఈఓ కిషోర్ బాబుకు అందజేశారు. చిన్నారుల ఔదార్యాన్ని ఎంఈఓ కిషోర్ బాబు అభినందించారు. చిన్నతనం నుండే సేవా దృక్పథాన్ని ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని, సాటి వారికి సేవ చేసే గుణాన్ని పెంపొందించుకోవాలని ఆకాంక్షించారు. సెయింట్ జేవియర్స్ హై స్కూల్ విద్యార్థులు అన్ని స్కూళ్లకు ఆదర్శంగా నిలిచారని పేర్కొన్నారు.
ఓకే.
పిల్లల సమక్షంలో మీరు సెంటర్లోకి రండి సార్.
రీసెంట్గా వచ్చినటువంటి వరదల ఎఫెక్ట్ వల్ల విజయవాడ మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్లో అతలాకుతలం అవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క పిలుపు మేరకు కలెక్టర్ గారి యొక్క ఇనిషియేషన్ తోటి విద్యాశాఖలో ఫండ్ కలెక్షన్ అనేది చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు సెయింట్ జేవియర్స్ హై స్కూలు విద్యార్థులు ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం పిల్లలందరూ కలిపి వాళ్ళ యొక్క పాకెట్ మనీని కొంత అమౌంట్ కలెక్ట్ చేసి ఒక లక్ష పదివేల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వడం జరిగింది. మంచి కార్యక్రమం ఇది. దీనివల్ల అందరూ కూడా ఆపదలో ఉన్నటువంటి వాళ్ళకి సాయం చేయలేటటువంటి ఒక మంచి మెసేజ్ విద్యార్థులు పిల్లల సొసైటీకి ఇవ్వడం అనేది జరిగింది. ఈ మొత్తాన్ని కూడా డీడీ రూపంలో గౌరవ కలెక్టర్ గారికి చేర్చడం జరుగుతుంది. వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మా ఉపాధ్యాయులు కూడా అందరూ కూడా వారికి తోచినటువంటి డొనేషన్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా మిగతా పాఠశాలలందరూ కూడా వీళ్ళని స్ఫూర్తి తీసుకొని ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి తోడ్పాటు ఇవ్వవలసిందిగా పిలుపునిస్తా ఉన్నాం.
నా పేరు అశోక్. నేను సెయింట్ జేవియర్స్ స్కూల్ స్కూల్లో ఎస్పీఎల్గా ఉన్నాను. మా సిస్టర్, మా టీచర్స్ మాకు చాలా సపోర్ట్ చేశారు ఈ ఫండ్ కలెక్ట్ చేయడానికి. మా సుభాషిణి టీచర్, జయశీల సిస్టర్ చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళు మమ్మల్ని గ్రూప్స్గా విభజించి ఏ కాలనీల్లో వాళ్ళ ఇళ్ళ దగ్గర మేము కూడా కలెక్ట్ చేశాము. మా పేరెంట్స్ కూడా మాకు చాలా సపోర్ట్ చేశారు. మా స్కూల్లో చాలామంది వాళ్ళ పాకెట్ మనీని డొనేట్ చేశారు. Thank you. మేమందరం కలిసి లక్ష పదివేల రూపాయలు కలెక్ట్ చేసాం.